మనం ఏమైనా పండుగ చేసినాం అనుకో, మన ఇంటోళ్ళము మనము మంచిగా నలుగురికి ఫోన్ చేసి చెప్తాం. ఇక కొంతమంది ఎట్లా, అది ఫోన్ చేసి చెప్పిందా నాకు, ఆడు ఫోన్ చేసి చెప్పిండా అని దొడ్లు పెట్టుకుంటారు. ఏంటి కోసం దొడ్లు పెట్టుకున్నాడు? ఆహా, ఏంటి కోసము? మరి ఇంట్లో ఆగమాగం ఉంటుంది, ఓళ్ళు ఎత్తేముంది, మనం పండుగ చేసినప్పుడు కూడా మనకు కూడా ఇట్లనే ఆగముంటుంది కదా అని అనుకోవచ్చు కదా. ఇక మనం పండుగ చేసినాడు చుట్టాలు వస్తే మనం అందరికీ వలకరిస్తాం కదా. ఇక నేను కూడా గట్లనే మాట్లాడిచ్చిన, ఎప్పుడు వచ్చిర్రా అక్క అన్న, ఎప్పుడు వచ్చిరంటే చిట్టన ఫోన్ చేసినావు చిన్న, నువ్వేంటికేస్తావు, మా వాడు ఫోన్ చేస్తే వచ్చిన అనబట్టే. ఓళ్ళు ఫోన్ చేస్తే ఏముంది చెప్పు, ఓళ్ళన్న ఒకళ్ళని చేసినాం కదా. మీరు పండుగ చేస్తే ఇంట్లో అందరూ ఫోన్ చేసి చెప్తారా మాకు? మళ్ళీ తినే టైంకు వీళ్ళకున్న బాధనే, అక్క తిందురాయా అని అంటే తిని చిన్న తిను నేను మళ్ళీ తింటా అని అంటారు. వాళ్ళ ఇంటికాడ తినచ్చిరేమో మళ్ళీ తింటా అంటారు. మనకేం పోయి పొద్దున్నుంచి కూడు లేదు ఏం లేదు, ఆకలి కాదా గావర్ రాదా? ఇక తినంగా వీళ్ళలేమనుకో మళ్ళీ ఏమంటారు, అవు సుడ్దానికి ఎంత టెంపరా తినంగానే వెళ్తుందా అని అంటారు. మళ్ళీ సార్ పండుగ చేసినప్పుడు వాళ్ళకి చెప్పద్దు, ఇంట్లో తింటూనే వేసుకోవాలి సప్పుందాకా. హట్, ఇదేం బాధ? మీరు పండుగ చేసినప్పుడు వీళ్ళు రచ్చు పిల్లకుర్రి మీరే లాస్ అవుతారు, మాకు పెట్టిన కట్నాలు మస్తున్నాయి. మరి పిలిస్తే మీ కట్నాలు మీకు పెడతాం, పిల్లకపోతే.